దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, మనమందరము ఆశీర్వదించబడాలని, దీవించబడాలని, మన కుటుంబాలు అభివృద్ధి చెంది ఆశీర్వాదకరంగాను, సుఖంగాను, సంతోషంగాను, నెమ్మదిగాను, సంతృప్తిగాను ఉండాలని మనము కోరుకుంటాము, ఆశపడతాం. మంచిది, అలాగే ఉండాలనే కూడా దేవుని యొక్క ఉద్దేశం. అయితే భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు కొంతవరకు మాత్రమే మనకు ప్రయోజనాన్ని ఇస్తాయండి. మన చేతుల కష్టము, మన తెలివితేటలు, మన జ్ఞానము, మన ఎఫర్ట్స్ అన్ని పెట్టి కొంత ఆశీర్వాదాన్ని సంపాదించుకున్నా అది తాత్కాలికంగానే ఉంటుంది. అయితే ఒక శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం ఉన్నది. అది దేవుని వద్ద నుండి, పరలోకములో నుంచి, సియోనులో నుంచి మనకి ఆ ఆశీర్వాదం కలుగుతుంది. అలాంటి ఆశీర్వాదాన్ని మనము సొంతం చేసుకోవాలని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. చూద్దాము లేఖన భాగము, కీర్తనల పుస్తకము 128వ కీర్తన 5వ చరణం మనం చూసినట్లయితే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇప్పటి వరకు నీ జీవితంలో ఆశీర్వాదం లేకపోతే, దారిద్ర్యపు స్థితిలోనే నీవు ఉండినట్లయితే, లేమిడిలోనే కష్టములోనే ఉండినట్లయితే, ఈ దినం నుంచి దేవుడు నీకు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ కష్టం వల్ల, నీ జ్ఞానం వల్ల, నీ తెలివితేటల వల్ల, మనుషులు కల్పించి వాటి వల్ల నీకు కాదండి ఆశీర్వాదం రాబోతుంది. సియోనులో నుండి దేవుడు నీకు ఆశీర్వాదాన్ని కలిగించబోతున్నాడు. సియోనులో నుండి నిన్ను ఆశీర్వదించి నెమ్మదిగాను అభివృద్ధి పరంగాను నిన్ను, నీ కుటుంబమును, నీ బిడ్డలను నడిపించబోతున్నాడండి. ఆయన యొక్క ఆశీర్వాదము రెండు రకాలుగా మనకి ప్రాప్తిస్తుంది. ఒకటి, భూ సంబంధంగాను మనల్ని దీవిస్తాడు. ఇళ్ళు, పొలాలు, స్థలాలు, ఉద్యోగములు, మంచి హోదా, స్థితి, డబ్బు, సంపద, వీటన్నిటిని కలిగిస్తాడు. వాటితో పాటు నిత్య జీవమును అనుగ్రహించి పరలోక రాజ్యంలో యుగయుగాలు ఉండేటటువంటి కృపను కూడా అనుగ్రహిస్తాడండి. ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును, భూ సంబంధమైనటువంటి ఆశీర్వాదమును, రెండు రకాల ఆశీర్వాదమును దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. సియోనులో నుండి వచ్చే ఆశీర్వాదం అదేనండి.
దేవుని వద్ద నుంచి, సియోనులో నుంచి మనకు కలిగే ఆశీర్వాదం ఏంటంటే, ఇటు భూ సంబంధంగాను మనము దీవించబడతాము, అటు పర సంబంధంగాను మనము దీవించబడతాము. ఈ రెండు రకాల దీవెనల చేత మనల్ని నింపి తృప్తిపరచాలనే దేవుని యొక్క ఉద్దేశం. అయితే మనం చేయాల్సింది ఏంటంటే, మొదటి చరణంలోనే ఉంటుంది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడవాలండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో మనం నడవగలిగితే చాలు, ఆ సియోనులో నుండి వచ్చేటటువంటి ఆశీర్వాదము మనం పొందుకుంటాం. సియోనులో నుంచి దేవుడు పంపిస్తున్నటువంటి ఆశీర్వాదము మన సొంతం చేసుకుంటాం, మనం అనుభవిస్తాం ప్రియులారా. అది మనం మాత్రమే కాదు, మన బిడ్డలు, మన కుటుంబము, తరతరాలు అటు ఆశీర్వాదం మనము తో నింపబడి తృప్తిపరచబడాలి అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవాలండి. ఆయన త్రోవల్లో ఎవరైతే నడుస్తారో, ఆయన మార్గములో ఎవరైతే నడుస్తారో, దేవుని యొక్క వాక్యమును పాటించటమే ఆయన త్రోవల్లో నడవటం. ఈ పరిశుద్ధ గ్రంథములో ఏమి చేయాలో ఏమి చేయకూడదో దేవుడు స్పష్టంగా తెలియచేసాడు ప్రియులారా. ఏమి చెయ్యాలో ఏమి చేయకూడదో, ఏమి మాట్లాడాలో ఏమి మాట్లాడకూడదో, ఎలా ప్రవర్తించాలో ఎలా ప్రవర్తించకూడదో, వీటన్నిటిని గురించి ఈ గ్రంథంలో దేవుడు లిఖింపచేసి ఉన్నాడు. వీటి ప్రకారం మనం నడుచుకోగలిగితే చాలు, అప్పుడు సియోనులో నుండి దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాన్ని మనము పొందుకుంటామండి. మనం ఇప్పటి వరకు ఆ సియోనులో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నామంటే కారణం ఏంటంటే మనమే, మన బలహీనతల వలన, మన అవిధేయతల వలన, వాక్యమును మన జీవితంలో నెరవేర్చుకోలేకపోవటం వలన సియోనులో నుంచి వచ్చేటటువంటి ఆశీర్వాదము మనం పొందుకోలేకపోతున్నాము, ఆ ఫలాలు అనుభవించలేకపోతున్నాము. అయితే సహోదరుడా, సహోదరి, ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. సియోనులో నుంచి వచ్చే ఆశీర్వాదం మీకు కావాలా? సియోనులో నుండి వచ్చినటువంటి ఆశీర్వాదం మీరు పొందుకొని దీవించబడాలని మీరు ఆశపడినట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల్లో నడవండి. ఈ వాక్యమును మీ జీవితంలో ప్రవర్తనలో కలిగి నడిచినట్లయితే ఆశీర్వాదం పొందుకొని నిత్య ఆశీర్వాదకరంగా మీరు మార్చబడి అనేకుల ఎదుట దేవునికి సాక్షులుగా ఉంటారు. మీరు మీ బిడ్డలు దీవెనకరంగా మార్చబడి వర్ధిల్లుతారు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.